అందరికీ హృదయపూర్వక నమస్కారాలు అండి మాది ప్రకాశం జిల్లాలో నా పేరు చారి మాది ప్రకాశం జిల్లాలోని ఎరవొండపాలెం నియోజకవర్గంలోని పెద్దదోరణాల మండలంలోని గంటవానిపల్లె గ్రామం మా గ్రామానికి దశాబ్దాల పాటు వర్షాకాలం వచ్చినప్పుడల్లా వర్షం వాగు వచ్చి చర్లపల్లె చెరువు నుండి అక్కడి నుంచి వాగులు వచ్చి మా గ్రామంలో ప్రజలు ఎటు వెళ్ళలేని పరిస్థితి దాదాపుగా మా గ్రామంలో ఉన్న ఎంపీయూపీ యుపి స్కూల్లో దాదాపు సెవెంత్ క్లాస్ వరకు దాదాపుగా వంద మంది స్టూడెంట్స్ చదువుతున్నారు ఆ వంద మంది స్టూడెంట్స్ కూడా ధోరణాల నుంచి టీచర్లు వెళ్ళలేని పరిస్థితి అదేవిధంగా గండవాణిపల్లె గ్రామం నుంచి ధోరణాల్లో కానీ కాలేజీలకు కానీ దాదాపుగా రెండు వందల మంది స్టూడెంట్స్ వెళ్తున్నారు వాళ్ళు కూడా కాలేజీకి వెళ్ళలేని పరిస్థితి అనేది ఏర్పడతా ఉంది అదేవిధంగా వృద్ధులకు ఏమన్నా ఎమర్జెన్సీ ఏర్పడితే వాళ్లను ఎటు తీసుకెళ్లలేని పరిస్థితి సావే దిక్కు అనే పరిస్థితి అనేది ఏర్పడతా ఉంది గత ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి ఎంతో మంది నాయకులు వచ్చారు మారారు ఓట్ల సమయంలో ఓట్లకు మా ఊరికి వస్తున్నారు కానీ తరువాత మాత్రం మా గ్రామాన్ని పట్టించుకున్న దాఖలాలు లేకుండా పోయింది కాబట్టి ఇప్పుడు వచ్చిన ఎన్డిఏ కూటమి ప్రభుత్వంలో మా ప్రకాశం జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా అయినటువంటి ఆనం రామనారాయణ గారు మరియు డిప్యూటీ సీఎం మా పవన్ కళ్యాణ్ గారు మరియు సీఎం చంద్రబాబు నాయుడు గారిని మేము ఒకటే కోరుకుంటున్నాము మన యొక్క ఎన్డీఏ ప్రభుత్వంలో మంచి ప్రభుత్వం మనసున్న ప్రభుత్వం అంటున్నాం కాబట్టి మా గ్రామానికి వంతెన నిర్మించి మా గ్రామాన్ని ఆదుకొని మా గ్రామ ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలని కోరుకుంటున్నాను